పెద్ద శంకరంపేట కేంద్రంలోని ద్వాదశి జ్యోతిర్లింగ ఆలయంలో మకర సంక్రాంతిని పురస్కరించుకొని ఆర్యవైశ్య సంఘం మహిళా మనులు ఆధ్వర్యంలో వేద పండితులు కృష్ణశర్మ పంతులు బృందం మకర సంక్రాంతిని పురస్కరించుకొని ఆలయంలో శుద్ధ పుణ్యవచనం శివుడికి మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం నిర్వహించారు. అభిషేకానంతరం పదకొండు రకాల పూలతో వేద మంత్రోచ్చరణల మధ్య లక్ష పుష్పార్చన కార్యక్రమంతో పాటు పదకొండు రకాల పండ్లతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం ఆర్యవైశ్య మహిళా సంఘం నోములను ఇచ్చుకుని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ కొత్త Prabhu sir, Kandukuri Narsimhulu, M P Jangam Srinivas, Sarpanch Satyanarayana, vice M P Lakshmi Ramesh, Ragan Siddhu, Dadi Shekhar, వేద బ్రాహ్మణోత్తములు కార్తిక్, రాహుల్, దినేష్, రామశర్మ, దశ్వంత్, మహేష్, అభిలాష్ అధిక సంఖ్యలో మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
నమో హిరణ్యపాదే పదవే నమో నమో హరికే.